ఇండియా గేట్ని ఎవరు నిర్మించారు? జవాబు ఎడ్విన్ లూటిన్స్. మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది? జవాబు ఇరవై ఎనిమిది జూలై పంతొమ్మిది వందల పద్నాలుగు. భారతదేశంలో మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని ఎప్పుడు స్థాపించారు? జవాబు పంతొమ్మిది వందల పదహారు. భారతదేశంలో మొదటి మహిళా విశ్వవిద్యాలయం ఎక్కడ స్థాపించబడింది? జవాబు ముంబై. భారతదేశపు మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? జవాబు శ్రీమతి సుచేత కృపలాని. అంతర్జాతీయ న్యాయస్థానానికి నియమితులైన మొదటి భారతీయ న్యాయమూర్తి ఎవరు? జవాబు డాక్టర్ నాగేంద్ర సింగ్. వై వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి భారతీయుడు ఎవరు? జవాబు డాక్టర్ హరగోవింద్ ఖురానా. భారతదేశంలో అతి పొడవైన నది ఏది? జవాబు గంగా నది. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ ఎవరు? జవాబు బచేంద్రి పాల్.